ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారాన్ని మోపారని వైసీపీ నేతలు ఆరోపించారు. ఛార్జీల పెంపునకు నిరసనగా శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కౌంటర్గా టీడీపీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఎన్నికల సమయంలో కరెంటు ఛార్జీలను తగ్గిస్తామని నమ్మబలికి అధికారంలోకి వచ్చాక 15,485 కోట్ల 36 లక్షల రూపాయల భారాన్ని చంద్రబాబు ప్రజలపై మోపారని వైఎస్ఆర్సీపీ ఆరోపించింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కరెంటు ఛార్జీల పెంపునకు నిరసనగా వైసీపీ ఆందోళనలు చేసింది. పార్టీ చీఫ్ జగన్ పిలుపుతో శ్రేణులు కదం తొక్కారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ కార్యాలయాల వద్ద వైసీపీ నేతలు, కార్యకర్తలు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ నగరిలో మాజీ మంత్రి రోజా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. పుత్తూరు ఆరేటమ్మ ఆలయంలో పూజలు నిర్వహించి అక్కడి నుంచి డిఈఈ కార్యాలయం వరకు బైకు ర్యాలీ నిర్వహించారు. అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ కాకినాడ జిల్లా వ్యాప్తంగా వైసీపీ నేతల పోరుబాటు పట్టారు. కాకినాడ విద్యుత్ డిఈఈ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. సిటీ వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి డిఈఈ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. కురసాల కన్నబాబు, మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పోరుబాటలో పాల్గొన్నారు. తునిలో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, పిఠాపురంలో వంగా గీత, పెద్దాపురంలో దవులూరి దొరబాబు, జగ్గంపేటలో తోట నరసింహం ఆధ్వర్యంలో పోరుబాట నిర్వహించారు. విద్యుత్ ఛార్జీల బాదుడిపై విశాఖ సౌత్ నియోజకవర్గంలో పోరుబాట నిర్వహించారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని నినాదాలు చేశారు. మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీనియర్ నేతలు కొండా రాజీవ్ గాంధీ, జాన్ వెస్లీ తదితరులు హాజరయ్యారు. ప్రజా వ్యతిరేక పాలనను నిరసిస్తూ వైసీపీ నేతలు, కార్యకర్తలు పోరుబాట పట్టారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గ కేంద్రాలలో నిరసన తెలిపారు. కూటమి పార్టీలు ఇచ్చిన హామీలను మరచి విద్యుత్ ఛార్జీల పెంచడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ నినాదాలు కూడా చేశారు. విద్యుత్ శాఖ అధికారులకు వినతి పత్రాలను అందజేశారు. జిల్లాలోని విద్యుత్ కార్యాలయాల వద్ద వైసీపీ నేతలు, కార్యకర్తలు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. జిల్లాలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన ప్రదర్శనలు చేపట్టారు. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు. అనంతపురం నగరంలోని బ్రహ్మంగారి ఆలయం నుంచి విద్యుత్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి, ఆలూరు సాంబశివారెడ్డి, మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీని నిర్వహించారు. వైసీపీ విద్యుత్ పోరుబాటు నేపథ్యంలో దర్శిలో టీడీపీ శ్రేణుల ఫ్లెక్సీలు ఏర్పాట్లు చేశారు. టీడీపీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంపై పోలీసులకు, మున్సిపల్ కమిషనర్కు వైసీపీ శ్రేణులు ఫిర్యాదు చేశారు. దీంతో టీడీపీ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను మున్సిపల్ అధికారులు తొలగించారు. తమకు వ్యతిరేకంగా టీడీపీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంపై వైసీపీ నాయకులు ఫైర్ అయ్యారు.